Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఎంతో టేస్టీ అయిన మ్యాంగో లస్సి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ప్లెయిన్ కర్డ్తో చేసుకున్న లస్సీ కంటే ఇలా మ్యాంగో లస్సి ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఎలాగో మ్యాంగో సీజన్ కాబట్టి ఇలా రోజుకు ఒక డ్రింక్ ట్రై చేస్తున్నాను నేను. సో అందుకనే ఈరోజు మ్యాంగో లస్సి ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. అందుకనే మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మీకు నచ్చిన మామిడి పండ్లు తీసుకొని బాగా వాష్ చేసుకొని పైన తోలంతా ఇలా పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో ఇలానే డైరెక్ట్గా అయినా తినచ్చు, బట్ లస్సీ చేసిస్తే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో అందుకనే నేను లస్సీగా ప్రిపేర్ చేశాను. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పెరుగు, కమ్మటి పెరుగు తీసుకుంటే బాగుంటుందన్నమాట లస్సీకి ఎప్పుడైనా. సో చూడండి, నేను అప్పుడే ఫ్రెష్గా తీసిన పెరుగుని యాడ్ చేస్తున్నాను ఇందులో. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక కట్ చేసుకున్నాం కదా మామిడి పండ్లు, సో అవన్నీ వేసేసాను. తర్వాత దీంట్లో పాల మీద మీగడ, మలాయ్ అంటారు కదా, సో అది వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత ఇది 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత పెరుగు, కమ్మటి పెరుగు ఒక కప్ వేస్తున్నాను. వేసి స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. మామిడి పండు తీయగా ఉంటే షుగర్ లైట్గా యాడ్ చేసుకోండి. ఒకవేళ మామిడి పండు పుల్లగా ఉన్నా, కొంచెం లైట్ స్వీట్గా ఉన్నా షుగర్ అనేది ఎక్కువ వేసుకోండి. వేసుకొని మిక్సీ మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ అయిన మ్యాంగో లస్సి అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఇది అప్పటికప్పుడు తాగినా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూల్గా తాగినా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వచ్చింది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను. Thank you so much.